నారాయణ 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 ఓం.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో తొంభై నాలుగవది దశరథుడు పుత్రకామేష్టి చేసి రాముని అవతారం కోసం జగన్నాథుని పూజించిన క్షేత్రం, శరణాగత క్షేత్రం, మనల్ని భగవంతునికి అర్పించుకునే క్షేత్రం, ఆది నుండి ఉన్న ఆది జగన్నాథ పెరుమాళ్ కోవెల తిరుపుల్లాని. దీనిని పుల్లారణ్య క్షేత్రం అని కూడా పిలుస్తారు. దర్భలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలా పిలుస్తారు. ఈ క్షేత్రంలో రామచంద్రమూర్తి మూడు రోజులు ఉపవాసం ఉండి దర్భలపై శయనించినందున దర్భశయన రామునిగా పూజింపబడుతున్నారు. పుల్ అంటే గడ్డి అని, అనై అంటే పాన్పు అని, అందువల్ల తిరుపుల్లానిగా పిలువబడుతుంది. ముందు నుంచి అశ్వత్థనారాయణుడుగా, తర్వాత ఆదినారాయణుడిగా స్వామి కొలువై ఉన్నారు. మూలమూర్తి శ్రీ ఆది కళ్యాణ జగన్నాథ పెరుమాళ్, ఉత్సవమూర్తి నంపెరుమాళ్ అశ్వత్థనారాయణ పెరుమాళ్, తాయారు వరాల నొసగే కళ్యాణవల్లి నాచియార్, పద్మాసిని నాచియార్, విమానం కళ్యాణ విమానం. మొత్తం ఎనిమిది విమానాలున్నాయన్నమాట. వృక్షం రావి చెట్టు, తీర్థం చక్రతీర్థం, హంసతీర్థం, వరుణతీర్థం మొదలగునవి. పల్లవర్, కణ్వర్, గాళవర్ అనే ఋషులు తపస్సు చేయగా స్వామి అశ్వత్థ వృక్షంగా ప్రత్యక్షమయ్యారు. ఈ అశ్వత్థ వృక్షం ఇప్పటికీ ఈ తీర్థంలో స్థల వృక్షంగా ప్రసిద్ధి చెంది వీటికి ముడుపులు కడతారనమాట. పెద్ద రావి చెట్టు ఉంటుంది, తప్పక దర్శించండి. పెరుమాళ్ తూర్పు అభిముఖంగా భుజంగ శయనంలో దర్శనమిస్తారు. దర్భశయన క్షేత్రంగా పిలువబడే ఆది జగన్నాథ పెరుమాళ్ కోవెల రామావతారంలోని శ్రీరాముడు లంకలోని సీతాదేవిని రక్షించటానికి ముందు నుంచి ఉన్న ఆలయం రామనాథపురంలో ఉంటుంది. నూట ఎనిమిది దివ్యదేశాలలో ఈ క్షేత్రం అన్నింటికన్నా అతి పవిత్రమైనదిగా, భగవంతుని శరణు వేడితే మనల్ని రక్షించే స్వామిగా నమ్మే దివ్యదేశం. మూలమూర్తితో పాటు మరో రెండు గర్భగుడులు ఉంటాయి. అవి పట్టాభిషేక రాముడు మరియు దర్భశయన రామునిగా స్వామి దర్శనమిస్తారు. రావణుడి సోదరుడైన విభీషణుడు ఈ క్షేత్రంలో రాముని శరణార్థిగా రాగా అందరూ విభీషణుని అనుమానిస్తారు, రామునికి ఏమైనా అపకారం చేయడానికి వచ్చారేమోనని. కానీ ఆంజనేయ స్వామి మాత్రం ఆయనను అనుగ్రహించమని చెప్తారు. శత్రువైనా శరణు వేడితే రక్షించాలని చెప్తారు ఆంజనేయ స్వామి. ఇక్కడ ఆంజనేయ స్వామి శరణార్థి అయిన విభీషణుని కాపాడమని చెప్తున్న భంగిమలో దర్శనమిస్తారు. ఈ దివ్య దేశంలో రాముడు విభీషణుని శరణు వేడటం ప్రత్యేకత. ఎందుకంటే వానరసేనతో చర్చించి లంకకు ఎలా వెళ్ళాలి, రావణుని ఎలా జయించాలి, సేతు ఎలా నిర్మించాలి అని విభీషణుని శరణు వేడారని చెప్తారు. పవిత్రమైన దర్భలను పరుచుకుని రామచంద్రమూర్తి సముద్ర తీరంలో మూడు రోజులు తపస్సు చేసి సముద్రుని అడిగారు సముద్రాన్ని ఎలా దాటాలో సహాయం చేయమని. కానీ సముద్రుడు చలించకపోవటంతో కోపించిన రామచంద్రమూర్తి తమకు దారి చూపకపోతే సముద్రాన్ని మొత్తం ఎండిపోయేలా చేస్తానని లక్ష్మణునిని విల్లు బాణాలు తీసుకురమ్మని చెప్తారు. దాంతో భయపడిన సముద్రుడు ఆయన భార్య వరుణి బయటకు వచ్చి స్వామిని శరణాగతి వేడారు. విభీషణుడు, సముద్రుడు ఆ మొదలగు వారు శరణు వేడటంతో శరణాగత క్షేత్రంగా పిలువబడుతుంది ఈ క్షేత్రం. తరువాత సముద్రుని సలహా మేరకు సముద్రంలో వారధి నిర్మించమని, దాని ద్వారా లంకకు చేరుకోవచ్చని చెప్తారు. దీనికి వరుణుని పిలిచి తేలియాడే శ్రీరామ అని చేసిన రాళ్లతో, చెట్లతో, వానర సైన్యంతో ఈ వారధిని నిర్మించారు. తొండరపొడి ఆళ్వార్ తిరుమాలై రచనలో ఉడతా భక్తిని గురించి వివరించారు. వానరులు సహాయం చేయడం చూసిన ఉడత తాను కూడా సహాయపడాలని ఇసుకలో దొర్లి వారధి దగ్గరకు వెళ్ళి అక్కడ అంటిన ఇసుకను విదిల్చి తన వంతు సహాయం చేయటంతో సంతోషపడిన రాముడు ఆయన మూడు వేళ్లతో దాన్ని నిమరగా ఇప్పటికీ ఆ మూడు గుర్తులను ఉడతల మీద మనం చూస్తూ ఉండటం అద్భుతంగా కనిపించే స్వామి మహిమ. సంతాన గోపాలునికి విడిగా సన్నిధి ఉంటుంది. దర్భశయన రామునికి ఉత్తరాన మరియు మంటపం ఉంటుంది. దీన్ని సంతాన గోపాల మంటపంగా పిలుస్తారు. ఇక్కడ చిన్ని కృష్ణుడు ఆదిశేషునిపై చిన్న బాలునిలా దర్శనమిస్తారు. ఈయన ఆశీస్సులతో సంతాన ఫలాన్ని పుత్రకామేష్టి యాగం నిర్వహించినందున ఆ తరువాత నలుగురు కుమారులు దశరథునికి కలిగారని చెప్తారు. ఇక్కడ సముద్ర స్నానం చేసి ఆది జగన్నాథ పెరుమాళ్లను కొలిస్తే సంతానం తప్పక కలుగుతుందని ప్రతీతి. పెరుమాళ్కి రోజు రాత్రిపూట పాలపాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ క్షేత్రంలో ఒక పెద్ద మర్రి చెట్టు, దాని కింద శివలింగాలు ఉంటాయి. అశ్వత్థ వృక్షం అన్నమాట. ఈ శివలింగాన్ని పూజిస్తే కూడా సంతానం కలుగుతుందని నమ్ముతారు. ఇక్కడ అమావాస్య రోజు లక్షల మంది సముద్ర స్నానం చేసి ముడుపులు కట్టి స్వామిని సేవించడంతో వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. లక్షల మంది ఇక్కడ స్నా సముద్ర స్నానానికి వస్తూ ఉంటారు. హనుమంతుడి సన్నిధి చాలా ప్రసిద్ధి. హనుమంతుడు తాకిన ప్రదేశం అన్నమాట. తిరుమంగయాళ్వారులు మంగళాశాసనాలు చేసి పాసురాలతో స్తుతించిన క్షేత్రం. అమావాస్యకి ఇక్కడ తర్పణాలు వదులుతారు. పర్వదినాలు, పౌర్ణమి, అమావాస్య రోజు మాత్రమే సముద్ర స్నానం చేయాలి. విడి రోజుల్లో సముద్ర స్నానం చేయరాదని చెప్తారు. కానీ ఇక్కడ మాత్రం ఎప్పుడైనా సముద్ర స్నానం, సేతు స్నానం చేయొచ్చు అనమాట. పద్నాలుగు రోజులు సముద్రాన్ని ముట్టుకోకూడదని చెప్తారు. ఇక్కడ సముద్ర స్నానం చేయొచ్చు అనమాట. అత్యద్భుతమైన దివ్యక్షేత్రం, శరణాగత క్షేత్రం తిరుపుల్లాని నూట ఎనిమిది వైష్ణవ దివ్య దేశాలలో తొంభై నాలుగవది.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పు పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.